Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఆది బ్లౌజ్ని బట్టి ట్రెండింగ్ మోడల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలి అనేది నార్మల్ ఆది బ్లౌజ్ అనమాట. నార్మల్ ఆది బ్లౌజ్తోనే మనం ఫ్రంట్ పార్ట్లో మనకి ట్రెండింగ్ మోడల్ బ్లౌజ్ వస్తుంది కదా, ఇక్కడ థ్రెడ్స్ వచ్చి ఫ్రంట్ వచ్చి థ్రెడ్స్ వస్తున్నాయి కదా, బ్యాక్ సైడ్ ఇలా కట్టుకోవడానికి ఆ మోడల్ కటింగ్ ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి, దానికి ఆధారంగా ఫ్రంట్ నెక్ మోడల్ ఎలా తీసుకోవాలి అనేది కూడా చూద్దాం. ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకుందాం. పేపర్ కటింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ పేపర్ కటింగ్ ఎప్పుడు కూడా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ ఎడ్జి భాగంలో ఇలాగ మనకి ఇలా ఓపెన్ భాగాలు ఉండాలి. ఇలాగా ఆపోజిట్లో మనకి ఇలా ఓపెన్స్ అన్ని మనకు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలా చూసుకోండి. ఇలా మన ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇలాగా ఆది బ్లౌజ్ని ఆధారంగానే మనం చెస్ట్ లూజు నడుము లూజు ఎలా తీసుకోవాలి అనేది కొత్త వారికి ఈజీ పద్ధతిలో అర్థమయ్యే రీతిలో అనమాట. ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ చూడండి ఆర్మల్ రౌండ్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుండి ఈ జాయింట్ చివరి వరకు ఇలా సాగిపోకుండా ఇలా చూసుకోవాలన్నమాట. చెస్ట్ లూజు ఎంతైతే వచ్చిందో ఇలా చూసుకోండి. మీ బ్లౌజ్ ఏ సైజ్ అయినా కానీ ఈ విధంగానే చూసుకోండి. ఇది నాకు ఇరవై అంగుళాలు వచ్చింది. చూసుకుంటే ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా మనకి ఇలా వన్ సైడ్ అయితే ఇరవై అంగుళాలు వచ్చింది కదా, ఫ్రంట్ బ్యాక్ కలిపితే నలభై అంగుళాలు వస్తుంది. నలభై అంగుళాలని బై ఫోర్ చేసుకుంటే మనకి పది అంగుళాలు ఫోల్డింగ్ మీద రావాలన్నమాట. ఓకేనా? ఇలాగ పది అంగుళాలు చూసుకోండి. తర్వాత నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ వచ్చి ఇక్కడ ఉక్సులు పట్టి ఉంది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుండే ఇలాగా మనం టేప్ని ఇలా పెట్టుకుని నడుము రౌండ్ చూసుకోవాలి. ఇది ఈ బ్లౌజ్ వాళ్ళు నడుము రౌండ్ ఎలా అయితే ఉందో ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఈ తాళ్ళు పట్టి భాగాన్ని వదిలేసుకోవాలి. అంటే ఇక్కడ ఎక్కువ చూసుకోండి కరెక్ట్గా ఇలా ముప్పై ఒకటి అంటే నడుము లూజు చాలా సన్నం అనమాట. చెస్ట్ లూజ్ వచ్చి నలభై అంగుళాలు, నడుము లూజ్ వచ్చి ముప్పై ఒకటి బై ఫోర్ చేసుకోండి. బై ఫోర్ చేసుకుంటే మనకి ఇలా ముప్పై ఒకటిని ఇలా పట్టుకొని ఇలాగ టేప్తో ఇలా ఫోల్డింగ్ చేసుకోండి నాలుగు భాగాలుగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఈజీ పద్ధతిలోనే మనకి ఎన్ని అంగుళాలు అనేది ఈజీగా వస్తుంది. ఏడు ఇక్కడికి అయితే ఏడున్నర, ఇక్కడికి రెండు గీతలు పెరిగితే మనకి ఏడు డెబ్బై ఐదు పాయింట్లు అనమాట. అంటే ఏడు పాయింట్ డెబ్బై ఐదు పాయింట్లు ఇలాగ నడుము లూజ్ అనమాట. ఇప్పుడు నడుము లూజు ఇలా చూసుకోవాలన్నమాట. ఈ కింద భాగంలో నడుము లూజుని ఇలా కరెక్ట్గా ఈ చివర్లో ఈ చివర్లో ఇలా పెట్టి
ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ డాట్కి ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి ఎగస్ట్రా ఏ సైజు వరకైనా. తర్వాత
తర్వాత ఖర్చు భాగాలకి రెండు అంగుళాలు ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఖర్చుకి డాట్కి ఇలా తీసుకు. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, ఇక్కడ నలభై అంగుళాలు కదా చెస్ట్ లూజు. ఇక్కడ పది అంగుళాలు ఇలా తీసుకోవాలి. బై ఫోర్ చేసుకుంటే నాలుగు భాగాలుగా తీసుకుంటే పది అంగుళాలు అనమాట చెస్ట్ లూజు. వీళ్ళకి వచ్చి చెస్ట్ లూజ్ ఉంది, నడుము లూజ్ వచ్చి చాలా సన్నం అనమాట. ఇక్కడ చూడండి ఎంత దగ్గరగా ఉందో. ఇలాగ పది అంగుళాలు తీసుకొని రెండు అంగుళాలు ఖర్చు భాగానికి ఇలాగ మార్క్ చేసుకోండి. ఇలా ఖర్చు భాగానికి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు భాగానికి రెండు అంగుళాలకి మార్క్ చేసుకోవాలి. పది అంగుళాలు చెస్ట్ లూజు, రెండు అంగుళాలు ఖర్చుకి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ భాగాలని ఖర్చు భాగాలు రెండింటిని నడుము సన్నగా ఉండి చెస్ట్ ఉండేవారికి ఈ విధంగానే తీసుకోవాలి. ఇలా చూసుకోండి. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకుందాం. బ్లౌజ్ పొడవు ఎప్పుడు కూడా ఇక్కడ బ్యాక్ పార్ట్లో సోలార్ దగ్గర నుండి ఇక్కడ డాట్ వరకు చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ నడుము ఉంటుంది కదా, నడుము భాగం దగ్గర ఇక్కడ నుండి కింద నుండి ఇలా కింద నుండి ఇలా పైకి సోలార్ జాయింట్ వరకు చూసుకోవాలన్నమాట. ఏ సైజు బ్లౌజ్ అయినా కానీ ఈ ఈ పద్ధతిలోనే చూసుకోండి. మీరు మీ దగ్గర ఉన్న బ్లౌజ్ని బట్టి ఇలా చూసుకుంటే మీకు ఆది బ్లౌజ్ కరెక్ట్గా తీయడం వచ్చేస్తుంది అనమాట. ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే కరెక్ట్గా చూడండి. కొంచెం ఇలా లాగిపెట్టి పట్టుకోండి. లాగిపెట్టి పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ పదిహేను అంగుళాలు అనమాట. ఈ పదిహేను అంగుళాలకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకి వదులుకోవాలన్నమాట. అంటే పై ఖర్చుకి కింద ఖర్చుకి కలుపుకొని పదిహేను అంగుళాలు వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే పదహారు అంగుళాలు ఇలా పెట్టుకోండి. ఇలాగా ఇలా పదహారు అంగుళాలని ఇలాగా పెట్టుకోండి. ఇలాగా అంటే మనకి నార్మల్గా బ్లౌజ్ హైట్ అయితే పదిహేను అంగుళాలు వన్ ఇంచ్ పై ఖర్చుకి కింద ఖర్చుకి అనమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చి సోలార్ తీసుకుందాం. ఈ పదిహేను అంగుళ ఇక్కడ పదహారు అంగుళాలు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా రావాలి అంటే ఈ చివరిలో ఇక్కడ నుంచి ఇలాగా పదహారు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని తర్వాత ఇక్కడ నుండి ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలాగా ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత తర్వాత ఇప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఎప్పుడు కూడా ఇది నలభై అంగుళాలు నలభై రెండు అంగుళాలు చెస్ట్ లూజ్ వచ్చిన వారికి సోలర్ లెంత్ వచ్చి ఆరు అంగుళాలు ఉండాలన్నమాట. ఇలా ఫుల్ సోలర్ ఆరు అంగుళాలు ఉండాలి. చిన్న సైజు వారికి అయితే ఐదున్నర, మీడియం సైజు వారికి అయితే ఐదున్నర రావాలి. చిన్న సైజు వారికి అయితే ఐదు అంగుళాలు ఫుల్ సోలర్ ఉండాలి. ఇది పెద్ద సైజు అనమాట. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అనగానే ఎప్పుడు ఆరు అంగుళాలు ఫుల్ సోలర్ వచ్చేయాలన్నమాట. ఇలా ఫుల్ సోలర్ తీసేసుకుని మనకి సోలర్ వెడల్పు వచ్చి మూడు అంగుళాలు తీసుకోవాలి. ఏ సైజు వరకైనా మూడు అంగుళాలు ఉండేలా చూసుకోండి. మిగిలింది నెక్ విడ్త్ చూసుకోవాలి. ఇలాగా నెక్ విడ్త్ కరెక్ట్గా ఇలా ఉండేలా చూసుకోండి. నెక్ డౌన్ చూసుకున్నప్పుడు నెక్ డౌన్ వచ్చి ఎలా చూసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ బ్లౌజ్ని మనం ఇలాగా బ్లౌజ్ ఆధారంగానే తీసుకోవాలి. నెక్ డౌన్ నెక్ డౌన్ తీసుకునే ముందు ఈ చివరిలో ఇక్కడ మనకి మిడిల్లో ఇక్కడ చూడండి, ఈ మిడిల్ భాగం ఇక్కడ నడుము ఉంది కదా, ఈ నడుము భాగాన్ని ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఈ మధ్య భాగం మిడిల్లో ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఎంతైతే వచ్చిందో ఆ భాగానికి ఇలా చూసుకోండి, ఇక్కడ నాలుగున్నర వచ్చింది. నాలుగున్నరకి అంటే పైకి వచ్చి కిందకి వచ్చి ఐదున్నర వదులుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి కింద నుండి పైకి వచ్చి కిందకి వచ్చి ఇలా వన్ ఇంచు వదులుకొని ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా మనకి అంటే ఇక్కడ పావించు, ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు పోగా మనకి నాలుగున్నర మిగులుతుంది. ఇలా చూడండి, కరెక్ట్గా మిగిలింది కదా, ఇలా రావాలన్నమాట. ఇక్కడ మీకు అర్థం అవ్వడానికి ఒకసారి మీకు మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ నాలుగున్నర ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకుంటే మిడిల్లో వచ్చిన భాగమే మనకి నెక్ నెక్ దగ్గర ఉన్న ఈ భాగం ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో, ఇక్కడ డీప్ నెక్ కావాలి అనుకున్న వారైతే ఇక్కడ మూడు అంగుళాలు ఉందనుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. లేదు ఈ నెక్ ఎంత ఉందో అంతే మనకి డీప్ వద్దు, నార్మల్గానే ఉండాలి అనుకున్న వారైతే ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో చేసుకుంటున్నాను. అంటే మూడు పావు ఇంచ్ అంటే రెండు గీతలు అన్నమాట. మూడుకి రెండు గీతలు. ఎప్పుడు పావు ఇంచ్ అంటే రెండు గీతలు వస్తుంది, హాఫ్ ఇంచ్ అంటే నాలుగు గీతలు వస్తుంది, మధ్యలో మూడు గీతలు మిగిలి ఇది ఇక్కడికి హాఫ్ ఇంచ్ అవుతుంది, ఇక్కడ ముప్పావు ఇంచ్ అవుతుంది, ఇక్కడ పావు ఇంచ్ అవుతుంది. ఇంచులు కరెక్ట్గా తెలిస్తే మీకు బ్లౌజ్ ఈజీగా కటింగ్ చేయగలుగుతారు. తర్వాత ఇక్కడ నుండి ఇలాగ మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ భాగాలని ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇలాగ ఇలా కలిపేసుకోండి, ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని మన నెక్ రౌండ్ తీసుకుందాం. నెక్ రౌండ్ తీసుకునేటప్పుడు ఎంత నీట్గా తీసుకుంటే అంత బాగుంటుందన్నమాట నెక్ రౌండ్. ఇలాగ కరువు స్కేల్ తీసుకొని ఇలా పెట్టుకోండి, ఇలా రౌండ్ పెట్టుకోండి. నెక్ రౌండ్ ఇలా ఈజీగా అవుతుంది. తర్వాత ఇప్పుడు చంక డౌన్ తీసుకుందాం. చంక డౌన్ పెద్ద సైజు బ్లౌజ్కి ఇప్పుడు కూడా ఆరు అంగుళాలు తీసుకోవాలి. ఇలా ఆరు అంగుళాలకి ఇలా మార్క్ చేసుకోండి. ఇదే ఆరు అంగుళాలు ఈ చివరిలో కూడా ఇలాగే దీని తినంగా ఇక్కడ ఇలాగ మార్క్
ఇక్కడ ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా
ఇలా చూసుకొని ఇలాగ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో ఇది పెద్ద సైజ్ అన్నప్పుడు ఎప్పుడు కూడా ఒకండి ఒకటి పావు అంటే ఇక్కడ మనకి ఇక్కడ రెండు గీతలు అన్నాను కదా, ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇలా ఒకటి పావుకి మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఈ మా ఒకటి పావు దాటకుండా ఈ స్కేల్ని ఉపయోగించుకొని ఇలాగ మార్జిన్ చేసుకోండి. ఇలాగా ఇలా స్కేల్ని మనం అడ్జస్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది. ఇలా తీసుకుంటే మనకి ఆర్మల్ రౌండ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయండి. ఎందుకంటే ఖర్చు భాగానికి ఈ ఖర్చు భాగానికి వదిలేసుకోవాలి. అలాగే కింద భాగంలో కూడా మనం ఖర్చు భాగం ఉంది కదా, ఈ ఖర్చు భాగానికి ఈ కింద భాగంలో ఖర్చు భాగం కూడా వదిలేసుకుని మార్జిన్ చేసేసుకోండి ఈ చివరిలో కూడా. ఇలా పేపర్ కటింగ్ చేసుకుని మనం పెట్టుకుంటే ఈ సైజు బ్లౌజ్ ఎప్పుడైనా వచ్చినా కానీ మనం ఈజీగా కటింగ్ చేసేయచ్చు. ఈ పేపర్ కటింగ్ పెట్టుకుని కటింగ్ చేసేసుకోవచ్చు. డైలీ కూడా ఇలా మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేయని అవసరం లేకుండా ఈజీ పద్ధతిలోనే అయిపోతుంది. ఇప్పుడు ఆర్మల్ రౌండ్ చూసుకుందాం ఒకసారి. ఇలాగా బ్యాక్ పార్ట్ హ్యాండ్ దగ్గర నుండి ఇక్కడ నుంచి ఇలాగా తీసుకోవాలన్నమాట. అది ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ మనం ఇక్కడ ఇక్కడ ఆర్మల్ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుండి ఇక్కడ సోలార్ జాయింట్ వరకు చూసుకోండి. ఇలాగా ఇలా చూసుకోండి. ఆర్మల్ జాయింట్ దగ్గర నుండి సోలార్ జాయింట్ వరకు ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఎంతైతే వచ్చిందో ఇక్కడ వరకు చూసుకోవాలి. అంటే తొమ్మిదిన్నర, ఈ తొమ్మిదిన్నర కరెక్ట్గా ఇక్కడ వచ్చిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా తొమ్మిదిన్నర అంటే మనం ఖర్చు భాగం వదిలేసుకొని ఇలాగా ఇక్కడ నుంచి ఇలాగా చూడండి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది ఇలాగా. అంటే మనం తీసుకున్న సైజు ఆది బ్లౌజ్కి నార్మల్ రౌండ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఈ విధంగా ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ తీసుకుందాం. ఈ డాట్స్కి ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి బ్యాక్ పార్ట్ డాట్స్ ఎలా రావాలి అంటే ఇలా పట్టుకుని ఇక్కడ ఇలా చూసుకోండి, టేప్తో ఇలా చూసుకుని ఇలాగా సగ భాగానికి కింద భాగంలో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఏ సైజ్ బ్లౌజులైనా కానీ ఈ పద్ధతిలోనే మార్క్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ కింద నుండి ఇక్కడ ఈ చివరి నుండి పైకి నాలుగు అంగుళాలకి మార్క్ చేసుకోండి. ఇంకా ఇది నడుము పొడవు ఎక్కువ ఉన్న వారికి అయితే నాలుగున్నర వరకు తీసుకోవాలి. ఇది ఈ సైజు వారికి పదిహేను అంగుళాలు, నడుము పొడవు ఉన్న వారికి నాలుగు అంగుళాలు పొడవు సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకొని ఇటు సైడ్ ఇక్కడ తీసుకున్న వన్ ఇంచ్ ఇక్కడికి కలుపుకోవాలన్నమాట. ఇటు అంటే హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటుకి మార్జిన్ చేసుకొని ఇప్పుడు ఈ భాగాల్ని ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలన్నమాట. ఇలా పైకి తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే కొంతవరకు అర్థమవడానికి ఇలా చూడండి. ఇక్కడ మా ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఈ యారో వర్క్ హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలాగా ఈ మార్కింగ్ పెట్టుకొని ఈ చివరి నుండి ఈ చివరికి ఇలాగా ఈ చివరి నుండి ఈ చివరికి ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ తీయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్లో ఇక్కడ నుడతలు వస్తూ ఉంటాయి చాలామందికి. అలా నుడతలు లేకుండా ఉండాలంటే ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా నుడతలు లేకుండా ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చిన్న ఒక బ్లౌజు ఎవరైనా స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటివి మీకు నేర్పించే ముందు ఇలాంటివి చెప్పకుండా ఉంటారు. ఈ యొక్క చిన్న చిన్న సీక్రెట్స్ అనమాట టైలర్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది ఇది. ఇలాంటివి ఇలాంటివి కొంచెం డౌట్స్ ఏమైనా ఉంటే మీరు ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి చూసుకొని మీరు కటింగ్ చేసే ముందు మాత్రం కంపల్సరీ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని కటింగ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తవారైతే.
ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఇది ఎవరిదైతే బ్లౌజ్ తీసుకున్నామో వాళ్ళ పేరు ఇక్కడ రాసుకొని పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ పేపర్ కటింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ అయ్యింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. అది ఎలాగో చూద్దాం. తర్వాత ఇలాగ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి ఇలాగ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ కింద నుండి ఇలాగ మనకి ఎలా అయితే ఉందో కరెక్ట్గా ఇలా చూసుకొని కరెక్ట్గా ఇది ఈ భాగాన్ని ఫస్ట్ సోలార్ దగ్గర ఇలాగ మార్చేసింది. ఇలా నెక్ దగ్గర కొంచెం కిందకి తీసుకోండి. ఇలాగ నార్మల్ రౌండ్ ఈ ఆధారంగానే ఇలా తీసేసుకోండి. ఇలాగ మొత్తం బ్లౌజ్ మనం ఇది ఎలా అయితే తీసుకున్నామో అలాగే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇలాగ ఉంటుంది కదా, ఈ పేపర్ కటింగ్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఇలా పట్టుకొని ఇలా చూసుకోండి. వీళ్ళ చెస్ట్ భాగం ఎంతైతే ఉందనేది ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ ఇలాగ ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలిపి పట్టుకుంటే మనకి ఇలా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చూసుకోండి. ఇక్కడ ఈ చివరిలో ఖర్చు భాగం వదిలేసేయండి. ఇలాగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా కొంచెం ఇలాగ లాగిపెట్టి పట్టుకోండి. ఇలా కొంచెం ఇలా లాగిపెట్టి పట్టుకు లైట్గా లాగి పెట్టాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా చెస్ట్ పొడవు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని పక్కన పెట్టుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి తీసుకున్న భాగానికి మూడు అంగుళాలు కింద భాగంలో మూడు అంగుళాలు వచ్చిందనమాట. ఈ మూడు అంగుళాలని కింద భాగంలో ఇలా మూడు అంగుళాలకి ఇలాగ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలాగా మూడు అంగుళాలకి ఇలాగ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన నెక్ డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ ట్రెండింగ్ మోడల్ నెక్కి అయితే ఏడు అంగుళాలు ఇలాగ నెక్ డౌన్ తీసుకోవాలి. ఇలా ఏడు అంగుళాలు నెక్ డౌన్ తీసుకుని అదే ఏడు అంగుళాలు ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ భాగాన్ని ఇలాగ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఆర్మల్ రౌండ్కి మనకి ఫ్రంట్ లోతు తీసుకోవాలంటే ముందు మనం ఇలాగ కరెక్ట్గా ఇలాగ ఉండేలా చూసుకొని ఈ భాగాల్ని ఈ మార్కింగ్ లైన్ ఆధారంగా ఇలా తీసేసుకోండి. ఇలా తీసుకుంటే మనకి ఇక్కడ నార్మల్ రౌండ్కి హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడికనమాట. ఈ హాఫ్ ఇంచ్కి ఇలాగ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ యారో ఉంది కదా, ఈ యారో మార్క్కి అనమాట. ఈ యారో మార్క్కి మనం ఇక్కడ నుండి ఇలాగ ఇలా లైన్ కలుపుకుంటూ ఇలా లైన్ కలుపుకుంటూ ఇలాగ ఇలాగ ఇందులో కలిపేసుకోవాలి. ఇలాగ ఇలా ఫ్రంట్ భాగానికి ఇలా లోతు తీసుకుంటే మనకి బ్లౌజు ఇక్కడ వేసుకునేటప్పుడు నుడతలు లేకుండా ఉంటుందన్నమాట ఫ్రంట్ లోతు తీయడం వల్ల. అయితే ఇక్కడ డాట్ తీసుకుంటాం కదా, అలాగా ఇలా డాట్ వేయడం వల్ల ఇక్కడ కొంచెం లో లోపలికి తీయడం వల్ల ఏమవుతుందంటే సోలర్ వచ్చి ఎదరికి రాకుండా ఉంటుంది. ఈ సోలర్ జాయింట్ వచ్చి చాలామందికి ముందు ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్కి డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ ఇక్కడ ఇలాగా మూడున్నరకి ఇలాగ మార్కింగ్ పెట్టేసుకోండి. అదే మూడున్నర ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మూడున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా రెండు పావు ఇంచుకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ రెండు పావు ఇంచుకి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇలాగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ముప్పావు ఇంచు అనమాట.
ఇలా సైడ్కి ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోండి ఈ విధంగా.
తర్వాత ఇక్కడ కింద నుండి ఈ కింద నుండి ఇక్కడికి ఇలా ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా ఒకటిన్నర ఇలా ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. అంటే ఇక్కడ నుంచి ఒకటిన్నర, ఇక్కడ నుంచి ఇలా ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా బేస్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుండి ఇలా బేస్ చేసుకొని ఇలా కలుపుకోండి, ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడికి ఈ భాగాన్ని ఇలా కలుపుకోండి. ఇలా ఇలా కలుపుకోండి. అంటే ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఈ భాగాన్ని రౌండ్ మనం నెక్ రౌండ్ ఎలా అయితే తీసుకుంటామో ఇలా తీసుకోండి. ఇలా ఇలా తీసుకోండి. ఓకేనా? ఇలా చూడండి, ఇలా రావాలి. తర్వాత ఇలా రావాలి, ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు చెస్ట్ పొడవు మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నరకి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా రెండు అంగుళాలకి మార్క్ చేసుకోండి. ఇలా రెండు అంగుళాలకి ఇలా మార్క్ చేసుకోండి. ఈ భాగాల్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా ఇప్పుడు ఇక్కడ నుండి డాట్ వెడల్పు వచ్చి రెండున్నర రెండున్నర డాట్ వెడల్పు. ఇలా ఈ రెండున్నరని ఇలా సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ హైట్ వచ్చి రెండున్నర మూడు అంగుళాల వరకు పెట్టుకోవచ్చు. అంటే రెండు ముప్పావు ఇంచు వరకు ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. తర్వాత ఈ భాగాల్ని ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగంలో ఎంతైతే వచ్చిందో ఇలా చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోండి. ఇలా పైనుంచి కిందకు ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఈ మిగిలిన భాగాన్ని ఇలా సమానంగా పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఫ్రంట్ డాట్స్ ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ హైట్ ఎంత అయితే తీసుకున్నామో ఇలాగా ఒక రెండు ముప్పావు ఇంచు తీసుకున్నాం.
ఇక్కడ అలాగే రెండు ముప్పావు ఇంచుకి ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్
ఇక్కడ ఒక పావించు, ఇక్కడ ఒక పావించు పెట్టుకోవాలి.
ఇలాగా క్రాస్గా ఇలాగ లైన్లో కలవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో ఇలా చూసుకోండి. ఒకటి ముప్పావు ఇంచు వచ్చింది. అదే పాయింట్ కరెక్ట్గా ఇక్కడికి వచ్చేలా చూసుకోండి. ఇలా ఒకసారి ఇలా కూడా చూసుకోండి. ఒకటిన్నరకి ఇలా ఒకటిన్నరకి చూసుకొని ఈ సెంటర్ నుండి స్ట్రైట్గా తీసుకోండి. ఆర్మల్ రౌండ్కి ఇలా స్ట్రైట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పెంట్ డాట్స్ అయిపోయినాయి కదా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. అంటే ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ చివరి డాట్ కాడికి ఇలాగా హాఫ్ ఇంచు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వెడల్పు అయితే వచ్చిందో బ్యాక్ పార్ట్ తీసుకొని దానికి ఎక్స్ట్రా ఏముందో చూసుకుందాం ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా చూసుకోండి. ఇలా పదకొండు అంగుళాలు వచ్చింది కదా, వన్ ఇంచ్ తగ్గించుకొని అంటే డాట్ వెడల్పు వన్ ఇంచ్ తగ్గించుకొని ఇక్కడ నుంచి ఇలాగా పది అంగుళాల దగ్గర నుంచి ఇలా చూసుకుంటే ఇక్కడ ఈ డాట్స్ని ఇలా వదిలేసుకొని ఇక్కడ నుండి మళ్ళీ ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడ ఒక ఎగస్ట్రా ఎగస్ట్రా వచ్చింది కదా, ఈ భాగాన్ని ఎగస్ట్రా ఎక్కడైతే వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. అంటే ఇలా ఎగస్ట్రా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆర్మల్ రౌండ్ దగ్గర నుండి ఇలాగా స్ట్రైట్గా కలపండి. ఈ విధంగా ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కొత్తవారు ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్ ట్రెండింగ్ మోడల్ నెక్ని చాలా ఈజీగా కటింగ్ చేయగలుగుతారు. నేను చెప్పిన రీతిలో ఏ సైజు వరకైనా కూడా ఈ నెక్ డీప్ సరిపోతుంది. చిన్న సైజు వరకు అయితే ఆరున్నర తీసుకోండి. ఇక్కడ నేను ఏడు అంగుళాలు తీసుకున్నాము కదా, మీరు ఆరున్నర తీసుకోండి. ఆరున్నర తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మిగిలిన భాగాలన్నీ కొలతలు సేమ్ అదే విధంగా తీసుకోండి, సరిపోతుంది.
ఇలా కటింగ్ చేసుకోండి.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నెక్ ట్రెండింగ్ మోడల్ నెక్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ థ్రెడ్స్ వస్తాయి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ పూర్తయింది. ఈ భాగం బ్యాక్ పార్ట్, ఈ భాగాలు రెండింటిని పక్కన పెట్టుకోండి.
మనం హ్యాండ్ కటింగ్ తీసుకుందాం. హ్యాండ్ కటింగ్కి ఇలాగ ఫోల్డింగ్ ఇలా ఉండాలి, ఓపెన్ భాగం ఇలాగ ఉండేలా చూసుకోండి. ఇలాగ ఆపోజిట్లో ఓపెన్ అటు పక్కకు ఉండేలా చూసుకోండి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోండి. తర్వాత హ్యాండ్ మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఆది బ్లౌజ్ హ్యాండ్ ఇక్కడ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టి టేపుని ఇలా పెట్టుకుని ఇలా చూసుకోండి.
ఇలా చూసుకుంటే వీళ్ళది పదకొండు అంగుళాలు అనమాట. ఈ పదకొండు అంగుళాలు ఖర్చుకి ఒక పైన కింద ఖర్చుతో సహా పన్నెండు అంగుళాలకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలాగా పైన కింద ఖర్చుతో సహా ఇలా మార్కింగ్ పెట్టుకుని తర్వాత హ్యాండ్ రౌండ్ చూసుకుందాం. హ్యాండ్ రౌండ్ ఎప్పుడు కూడా ఇలాగా ఆది బ్లౌజ్ కింద భాగంలో ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ రౌండ్ ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జాయింట్కి ఇక్కడ ఆరున్నర అనమాట. ఈ ఆరున్నరకి ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఇక్కడ ఆరున్నరకి మార్కింగ్ పెట్టాము. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అంగుళాలకి ఖర్చుకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా ఖర్చుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ మనకి ఖర్చుతో హార్మల్ రౌండ్ ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఒకసారి ఇలాగా చూసుకోండి. ఇలాగా ఇలా చూసుకుంటే పదకొండు అంగుళాలు వచ్చింది. ఈ పదకొండు అంగుళాలకి వన్ ఇంచ్ తగ్గించుకొని ఇలాగా పది అంగుళాలకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పది అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుని హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. హ్యాండ్ డౌన్ ఇది హ్యాండ్ లూజ్ ఎక్కువగా ఉన్నవారికి ఇక్కడ మూడు ముప్పావు ఇంచుకి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇది పెద్ద సైజ్ అనమాట. మీడియం సైజు మూడున్నర, చిన్న సైజు మూడు తీసుకోవాలి అనమాట. హ్యాండ్ డౌను ఇది మూడు ముప్పావు ఇంచు డౌన్ అంతా తీసుకున్నాము. పన్నెండు అంగుళాలు ఇలాగే చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ముప్పావు ఇంచుకి ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇట్లా కలిపేసుకోండి. ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మల్ రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మనం ఎంత తీసుకున్నామో తొమ్మిది అంగుళాలు కదా, ఆ తొమ్మిది అంగుళాలు ఇలాగ ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇలా తొమ్మిది అంగుళాలకి ఇక్కడ నుంచి ఇలాగా ఇలా తొమ్మిది అంగుళాలకి ఇలా తీసుకుని ఈ తొమ్మిది అంగుళాలు ఇక్కడ నుంచి హైట్ నుండి ఇలా కిందకి ఇలా చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా హైట్కి చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా చూసుకున్నాం కదా. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగ సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇలాగా టేప్ని చూడండి నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో ఈ విధంగానే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఫోల్డింగ్ మార్కింగ్లు ఇలా పెట్టుకోవాలి. ఇటు నుండి ఇటు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా వన్ ఇంచ్కి ఇలా పైకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి రెండు అంగుళాలు చూడండి కరెక్ట్గా ఖర్చుకు వచ్చేసింది చూసారా మనకి ఈ విధంగా. ఇప్పుడు ఈ భాగాన్ని హ్యాండ్ ఖర్చుని ఆర్మల్ ఖర్చుని ఖర్చుని ఈ రెండు భాగాలు ఖర్చు భాగాలను ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది పెద్ద సైజు కాబట్టి ఇక్కడ ఒకటిన్నరకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలాగా ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు ఇలా స్కేల్ని తీసుకొని ఆ స్కేల్ని తీసుకొని ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిసేలా చూసుకొని ఇలాగా ఇలా మార్కింగ్ని కలిసేలా చూసుకొని ఇలా చూడండి, ఇలా మార్కింగ్ని కలిసేలా చూసుకోండి. ఇలాగ చిన్న సైజుకి అయితే ఇక్కడికి వస్తుంది ఈ మార్కింగ్, కానీ మరి పెద్ద సైజు కదా ఇలా వస్తుంది అనమాట. తర్వాత ఇలా పెట్టుకోండి. ఇలా ఇలా హ్యాండ్ రౌండ్ ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి. ఇలా చూసుకొని ఇలా సగభాగానికి టేప్ను ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఒక యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్కి ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా స్లోగా ఈ లైన్లో కలవాలన్నమాట. ఫ్రంట్ లోత్ అనమాట ఇది. ఇలా కలవాలి. ఇలా ఇలా కలిసేలా చూసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకోవాలి.
నార్మల్ హ్యాండ్ కటింగ్ ఈ విధంగా ఉంటుంది కదా.
అయితే
ఇప్పుడు ఈ బా ఈ హ్యాండ్కి చిన్న ఫిల్స్తో ఇక్కడ మనకి చిన్న బుట్ట హ్యాండ్ అనమాట. చిన్న బుట్ట రావాలి అంటే ఇక్కడ నుంచి ఇలాగా రెండు అంగుళాలు పైకి ఇలా తీసుకోండి. ఇలా సైడ్కి రెండున్నర తీసుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి ఇలాగా సైడ్కి రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ ఇక్కడ కూడా రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ విధంగా బాక్స్లో లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఈ పై నుండి కింద ఇలా హ్యాండ్ రౌండ్కి కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకుంటే మనకి హ్యాండ్కి చిన్న బుట్ట హ్యాండ్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఫ్రంట్ మనకి ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలంటే ఇక్కడ మనం కలిపిన దగ్గర నుండి ఇలా లోపలికి కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నుండి ఈ విధంగా ఇక్కడికి కలుపుకోవాలి ఫ్రంట్ లోతు. ఈ తినంగా మనం రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి తీసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ లోతు ఎక్కడి నుంచి తీసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇలా చిన్నగా కటింగ్ ఇచ్చుకొని ఇక్కడ నుండి ఫ్రంట్ లోతు తీసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా వస్తుంది. చిన్న చిన్న ఫిల్స్ వస్తాయన్నమాట ఈ భాగాలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు
ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకుందాం. క్రాస్ బెల్ట్కి ఇలాగా బ్యాక్ పార్ట్ ఇలా సమానంగా తీసేసుకొని ఇక్కడ ఎంతైతే ఉందో ఈ భాగాన్ని సమానంగా ఇలాగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఒకవైపు ఇలా మూడున్నరకి ఇలాగా మూడున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మూడు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మూడున్నర పెట్టాం కదా, ఇక్కడ సెంటరు ఇది మనకి ఉక్సులు పట్టి దగ్గరకు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ రెండున్నర హైట్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా రెండున్నర. ఇప్పుడు ఈ రెండున్నరని ఇలా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా క్రాస్ రావాలన్నమాట, క్రాస్ బెల్ట్ ఈ విధంగా.
ఇలా రావాలి. ఇది మనకి ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర కాబట్టి ఈ మార్కింగ్ మనకి గుర్తుగా ఇలా ఉండాలి. ఇది cross belt cutting, back part, front part, hands, మన క్రాస్ బెల్ట్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.